ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరములో రక్షణ వ్యవస్థకు సంబంధించిన లాభాన్ని కలిగించేవి ఎంట్రన్స్లో కొన్ని ఉన్నాయి. మనం పీల్చే గాలి ద్వారా వెళ్ళే క్రిముల్ని అటాక్ చేసి పట్టుకుని చంపేసి మనం రక్షించటానికి ముక్కు లోపల భాగంలో ఎడినాయిడ్స్ ఉంటాయి. మరి గాలి పీల్చేటప్పుడు వెళ్ళే వాటిని అక్కడ కొన్ని శుద్ధి చేయటానికి, చంపటానికి అవి ఉపయోగపడుతూ ఉంటాయి. అట్లాగే గొంతులో మరి త్రాగే పదార్థాల ద్వారా, తినే ఆహారాల ద్వారా వెళ్ళే క్రిముల్ని అటాక్ చేసి చంపటానికి కూడా రక్షణ వ్యవస్థ సంబంధించి టాన్సిల్స్ ఉంటాయి. ఈ రెండు ఎంట్రన్స్లో సెక్యూరిటీ గార్డుల్లాగా మనకు రక్షణకు ఉపయోగపడుతూ ఉంటాయి. వీటి వల్ల ఒక ముఖ్యమైన లాభం ఉందన్నమాట. మన శరీరములో ఈ టాన్సిల్స్ కానీ ఎడినాయిడ్స్ కానీ రక్షణ వ్యవస్థ కణజాలానికి ట్రైనింగ్ సెంటర్స్ లాగా కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. మనకి police training centres, military training centres అని ఉంటాయి. కొత్తగా జాబ్లో సెలెక్ట్ అయిన వారికి ఉద్యోగంలోకి వెళ్ళబోయే ముందు వన్ ఇయర్ టూ ఇయర్స్ ట్రైనింగ్ సెంటర్స్లో పంపించి ట్రైనింగ్ బాగా ఇచ్చాక అప్పుడు డ్యూటీలోకి పర్మనెంట్గా పంపిస్తారు. అలాగే మన శరీరంలో మోనోసైట్ కణజాలం అని ఉంటాయి. ఈ మోనోసైట్ కణజాలం అంటే ఇక మైనర్గా ఉన్నప్పుడు, అవి మేజర్ అయిన తర్వాత కొంచెం, ఇప్పుడు మనకు కూడా చూడండి పద్దెనిమిది ఏళ్ళు దాటితేనే ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉంటుంది. అట్లాగే మైనర్ అయితే ఉండదు. అట్లాగే మోనోసైట్ కణాలు మేజర్ అయ్యాక ఇక రక్షణ వ్యవస్థలో ఇక భాగంగా వైరస్ బ్యాక్టీరియాలను భక్షించేసే ఈ మోనోసైట్ కణాలు అన్నమాట. ఈ మోనోసైట్ కణాలు డిఫెన్స్ ట్రైనింగ్కి వెళతాయి. వైరస్ బ్యాక్టీరియాలను ఎట్లా గుర్తుపట్టాలి, ఎలా మింగేసేయాలి, వాటి యొక్క కదలికలను ఎలా మూమెంట్ని కనుక్కోవాలి, కణం లోపలికి అటాక్ చేసేటప్పుడు ఏం చేయాలి, ఇలాంటి వాటన్నిటినీ ట్రైనింగ్ తీసుకోవటానికి ఈ మోనోసైట్ కణాలు టాన్సిల్స్ దగ్గరికి వెళతాయి, ఎడినాయిడ్స్ దగ్గరికి వెళతాయి. కొత్త కణాలు ఎట్లాంటివి పుట్టాయంటే వాటికి యుద్ధంలోకి వెళ్ళటానికి, ఇక రక్షణ వ్యవస్థలోకి పనిచేయటానికి వెళ్ళబోయే ముందు ఈ ట్రైనింగ్ సెంటర్కి వెళతాయి. అందుకని adenoids, tonsils defence training centres అని మీరు మరవకండి. అవి వైరస్ బ్యాక్టీరియాలని చంపే ట్రైనింగ్ని ఈ మోనోసైట్ కణాలకి ఇస్తాయి. ఈ మోనోసైట్ కణాలు ఆ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నాక వీటి పేరు మ్యాక్రోఫేజ్ కణాలు అంటారు. ఇక ఇవి వైరస్ బ్యాక్టీరియాలు కనపడితే చాలా రక్తంలో భక్షించి మింగేసేస్తుంటాయి అన్నమాట. అందుకని మనకి ఎడినాయిడ్స్ కానీ టాన్సిల్స్ కానీ మీ రక్షణ వ్యవస్థకి ఎంత ఉపయోగం చూడండి. మరి వీటిని మనకి శరీరం చక్కగా ఏర్పాటు చేసి ఉంచితే మన ఆహారపు అలవాట్లు మంచిగా లేక, జీవనశైలి మంచిగా లేక వాటికి ఇన్ఫెక్షన్ ఎక్కువ కలిగిస్తూ మనం ప్రవర్తిస్తూ ఉన్నాం. మన పిల్లలకి అలాంటి ఆహారాలు ఇన్ఫెక్షన్ కలిగే విధంగా పెడుతూ ఉన్నాం. అందుకని పిల్లలకి టాన్సిల్స్ ఉబ్బిపోయి గొంతు నొప్పి వచ్చి వాచిపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని డాక్టర్ దగ్గరికి వెళితే ఈ ఉన్నంతసేపు ఇట్లాంటి వస్తుంటే అండి ఆపరేషన్ చేసి తీసేస్తే అసలు గొడవ ఉండదని ఆపరేషన్ చేయించి చాలామంది పిల్లలకి టాన్సిల్స్ తొలగించేస్తూ ఉంటారు.
కొంతమందికి ఈ ముక్కులో కాస్త చల్లటివి, పంచదారలు ఇట్లాంటివి తీసుకున్నందువల్ల, మరి వ్యాయామాలు సరిగా చేయనందువల్ల కూడా ఈ ఎడినాయిడ్స్ కూడా ఇన్ఫ్లమేషన్ వచ్చి ఉబ్బిపోయి గాలి వెళ్ళటానికి కూడా ఆటంకం కలుగుతూ ఉంటుందన్నమాట. అందుకని వాటిని కూడా కొంతమంది ఆపరేషన్ చేయించేస్తూ ఉంటారు. మరి ఈ టాన్సిల్స్కి ఎడినాయిడ్స్ని తొలగించుకోవటం అనేది మంచిది కాదు. వాటికి ఇన్ఫెక్షన్ వస్తున్నదంటే మన అలవాట్ల ఆహార నియమాలు సరిగా లేవని మనం మారాలి తప్ప, వాటి ఇన్ఫెక్షన్ తగ్గించుకునే ప్రయత్నం న్యాచురల్గా చేయాలి తప్ప, మరోసారి రాకుండా తెలుసుకోవాలి తప్ప, వాటిని తొలగించుకోవటం వల్ల డిఫెన్స్ ట్రైనింగ్ సెంటర్స్ అవి, వాటిని వైరస్ బ్యాక్టీరియాలని ఎంట్రన్స్లో పసిగట్టి చంపే వ్యవస్థ అవి, వాటిని తీసేసుకుంటున్నామంటే రక్షణ వ్యవస్థను తొలగించుకోవటమే. అది ఎలా అంటే మినిస్టర్ గారికి గవర్నమెంట్ వారు సెక్యూరిటీ కాపలాదారిని ఇంటి దగ్గరే ఇస్తారు, కారులో కూడా ఉంటారు, కూడా రక్షణగా ఒక అరడజన మంది ఎప్పుడూ గన్లు తీసుకుని ఉంటారు. ఆత్మరక్షణ కోసం అలాంటి వారిని గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తే, నాకు వీళ్ళందరూ వద్దు, నాకు వీళ్ళందరూ ఇబ్బందిగా ఉంటున్నారు, నాకు కూడా అస్తమానం అడ్డుపడుతున్నారు వీళ్ళందరిలోకి వెళ్లకుండా అని వీళ్ళని తొలగించేసుకుంటే, వీళ్ళని తీసేసుకుంటే ఎవరికి నష్టం చెప్పండి? అంచేత ఫ్రీగా వచ్చిన ఈ రెండింటిని మనం తొలగించేసుకుంటున్నాం ఆపరేషన్ ద్వారా అంటే మంచి అలవాటు కాదు అది. వాటికి ఇన్ఫెక్షన్స్ రాకుండా జాగ్రత్త పడండి. ఈసారి వచ్చిందే రెండు రోజులు మూడు రోజులు పిల్లలకి ఫాస్టింగ్ పెట్టేసేయండి, ఆవిరి పట్టండి, వేడి నీళ్ళు తాగించండి, తేనె నిమ్మరసం కొబ్బరి నీళ్ళ మీద ఉంచండి, న్యాచురల్గా ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. కాస్త పిల్లలకు రోజు పది నిమిషాలు ప్రాణాయామం చేయించండి, కాస్త పంచదారల స్వీట్లు, చాక్లెట్లు, బిస్కెట్లు వీటికి ఇన్ఫెక్షన్ ఇచ్చే విధంగా తినొద్దు. ఎప్పుడన్నా ఒక రోజు రెండు రోజులు తింటే తప్పులేదు, కానీ డైలీ వీటిని విపరీతంగా వాడేస్తున్నారనమాట. అందుకని ఇమ్యూనిటీ డౌన్ అయిపోవటం, ఈ చల్లటి వాటి వల్ల, పంచదార వాటి వల్ల ఎక్కువ ఇన్ఫెక్షన్కి గురై వాటికి వాచిపోయి ఇంతంత లావైపోయి గాలాడకుండా గొంతులో ముద్దెళ్లకుండా కూడా అంత హాని కలిగే విధంగా ఇన్ఫెక్షన్ వస్తున్నది అనమాట. అందుకని మనం మారాలి, పిల్లల్ని మార్చుకోవాలి. ఇలాంటి విషయాల్లో న్యాచురల్గా మీరు మంచి ఆహారాలు, పళ్ళు, పళ్ళ రసాలు, నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇట్లాంటివి బాగా పెట్టండి. ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, తీపి వెళుతుంది, ఇన్ఫెక్షన్స్ రావు, చక్కటి లాభం వస్తుంది అనమాట. పిల్లలకి ఎర్లీ డిన్నర్ పెట్టండి, అసలు ఈ రెండింటికి ఇన్ఫెక్షన్ లైఫ్లో రాదు. చాలా బాగా ఇమ్యూనిటీ నైట్ యాక్టివ్ అయ్యి ఇక్కడ ఇన్ఫెక్షన్ రాకుండా రక్షిస్తుంటాయి అన్నమాట. మరి ఇలాంటి మంచి అలవాట్లన్నీ మీకు మేము ఈ ప్రకృతి విధానం ద్వారా అందిస్తుంటాం. చాలామంది మీకు ఇట్లాంటి వాటికి మందులే చెప్తుంటారు, కానీ మంచి అలవాట్లు ఎక్కడ పెద్ద ఎక్కువ మీకు వినపడవు. ప్రతిదానికి మందు మందు మందు. అది న్యాచురల్ మందు అవ్వచ్చు, కెమికల్స్తో మందు అవ్వచ్చు. అసలు మందులు లేకుండా న్యాచురల్గా మనం తగ్గించుకోవడానికి అలవాటు పడాలి, జబ్బులు రాకుండా రక్షించుకోవడానికి అలవాటు పడాలి. కాబట్టి ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వీటికి రాకుండా టాన్సిల్స్, ఎడినాయిడ్ మనకు రక్షణ వ్యవస్థకు అతి ముఖ్యమైన ఎంట్రన్స్లో ఉన్న ఏర్పాటు కాబట్టి వాటిని తొలగించుకోవద్దని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.